మిత్రులారా, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు కార్యక్రమంలో మనం చికెన్ గునియా సమస్య గురించి తెలుసుకుందాం. చికెన్ గునియా కూడా డెంగీ వ్యాధిలాగానే అలాగే అలాగే మలేరియా వ్యాధిలాగానే దోమ కుట్టడం వల్ల వచ్చేటువంటి సమస్య. ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనేది ఉదయం పూట దోమలు కుట్టినప్పుడు వచ్చేటువంటి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది వర్షాకాలంలో చాలా అధికంగా కనిపిస్తుంది. అందుకే ఈరోజు మనం ఈ టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఈ దోమ ఉదయం పూట కుట్టడం వల్ల వచ్చేటువంటి సమస్యల్లో ఈ వైరస్ అనేది దోమ యొక్క లాలాజలం ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు మనకు జ్వరం తాలూకు లక్షణాలు కనబడతాయి. జ్వరం తాలూకు లక్షణాల్లో ముఖ్యంగా జాయింట్లలో కూడా నొప్పి రావడం అధికంగా కనిపిస్తుంది. ప్రతి జాయింట్ కూడా నొప్పి అధికంగా ఉండడము, వాపు ఉండడము, అలాగే చర్మం ఎరుపెక్కడము, చర్మం పైన ర్యాషెస్ ఏర్పడడము, విపరీతమైనటువంటి తలనొప్పి ఉండడము, వామిటింగ్ వచ్చినట్టుగా లక్షణం అనిపించడము, దీన్నే మనం నాజియా అని అంటుంటాం. అలాగే వామిటింగ్ కూడా కావడము, కడుపు నొప్పి ఉండడము, మలబద్ధకము లేదా డయేరియా అంటే ఎక్కువసార్లు నీళ్ల విరోచనాలు లాంటివి కావడము, విపరీతమైనటువంటి ఒళ్ళు నొప్పులు, ఎడతెరిపి లేకుండా జ్వరం, ఈ లక్షణాలు చికెన్ గునియాలో కనిపిస్తాయి. సాధారణంగా దోమ కుట్టినప్పటి నుంచి మొదటి రెండవ రోజు నుంచి పన్నెండు రోజు వరకు అంటే టూ టు ట్వెల్వ్ డేస్ మధ్యన ఈ ఇన్ఫెక్షన్ అనేది బాడీలో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సుమారుగా యాభై శాతం కేసెస్లో వారం లోపు ఈ నొప్పులన్నీ తగ్గుతాయి. వారానికి మించి అంటే ఒక పది పదిహేను రోజులకు మించి నొప్పులు ఉన్నట్లయితే ఇది చికెన్ గునియా లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే దీని యొక్క లక్షణాలు మలేరియా లక్షణాలకు దగ్గరగా ఉంటాయి. అలాగే డెంగీ వ్యాధి లక్షణాలకు కూడా దగ్గరగా కనిపిస్తాయి. అంటే బాగా దగ్గరి సంకేతంగా అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా దోమ కుట్టడం వల్ల వచ్చేటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్తో వచ్చే కీళ్లవాతం లాంటి లక్షణాలు కాబట్టి ఆ లక్షణాలన్నీ సిమిలర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఆకలి తీవ్రంగా మందగించడము, ముఖ్యంగా నొప్పుల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎముక నొప్పి అనేది ప్రధానంగా కనిపిస్తుంది. సాధారణ జ్వరంలో ఒళ్ళంతా నొప్పులు ఉంటాయి. కానీ ఈ సమస్యలో అంటే చికెన్ గునియా వచ్చినటువంటి వ్యక్తులకు ఎముక మొత్తంగా నొప్పి ఉంటుంది. దాంతోపాటుగా జాయింట్లు కూడా నొప్పులుగా కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా చికెన్ గునియా చాలా మొండి లక్షణంగా కనపడుతుంది. ఒక పది పదిహేను రోజుల్లో తగ్గిందంటే సరే, తగ్గకపోతే కొన్ని నెలల వ్యవధి లేదా సంవత్సరాల తరబడి కూడా ఈ సమస్య కనపడవచ్చు. అలాగే ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా ఏ వయసు వాళ్ళకైనా అంటే చిన్న పిల్లల్లో పది పదిహేను సంవత్సరాల వయసు పిల్లల నుంచి మొదలుకొని ఏ వ్యక్తి వరకైనా రావచ్చు.
సహజంగా ఒక రెండు మూడు మెట్లు ఎక్కడానికి కూడా ఇబ్బంది అనేది ఈ చికెన్ గునియా లక్షణాల్లో కనపడుతుంది. ఒక వ్యక్తి సగటున ఆయాసం లేకుండా పది నుండి పదిహేను మెట్ల వరకు ఎక్కగలుగుతాము. సో ఈ చికెన్ గునియా ఎఫెక్ట్ అయినటువంటి వ్యక్తులకు తీవ్రమైనటువంటి జాయింట్స్లో పెయిన్ ఉండడం మూలంగా రెండు మూడు మెట్లకు మించి ఎక్కడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మనం ఆ జాయింట్ని, అంటే మోకాలు నొప్పి ఉందనుకుందాం, ఆ మోకాలు జాయింట్ని పరిశీలించినట్లయితే చర్మం అంతా కూడా జాయింట్లో ఎరుపు రంగుగా మారి ఉంటుంది. ఇలాంటి లక్షణాలు చికెన్ గునియాలో కనపడతాయి. ఇక దీనికి మనం ఇంట్లో వాడేటువంటి డోలో మాత్ర కొంతమేర ఉపశమనం ఇస్తుంది. అయితే ఇది ఎవరికి కాంప్లికేషన్ అనేది మనం తెలుసుకుందాం. ఇది ప్రధానంగా కీళ్లవాతం సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కాంప్లికేషన్గా చెప్పుకోవచ్చు. అంటే రుమటైడ్ ఆర్థరైటిస్ లేదా ఆస్టియో ఆర్థరైటిస్ లేదా గౌటీ ఆర్థరైటిస్ లాంటి కీళ్ల వాతాలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఇది చాలా పెయిన్ఫుల్గా మారుతుంది. ఇక రుమటైడ్ ఆర్థరైటిస్కి వాడేటువంటి మాత్రలే దీనికి కూడా వాడుతూ ఉంటాము, కానీ పూర్తి పరిష్కారాన్ని చూపవు. అలా అని వీటి కోసం పెయిన్ కిల్లర్ మాత్రలు ఎక్కువ కాలంగా వాడినట్లయితే కిడ్నీ డ్యామేజ్ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువ కాలంగా పెయిన్ కిల్లర్ మాత్రలు దీనికి వాడకూడదండి. ఇక దీని యొక్క నిర్ధారణ కోసము ఆర్టీపీసీఆర్ అనేటువంటి పరీక్ష ద్వారా, అంటే వైరల్ లోడ్కి సంబంధించినటువంటి పరీక్ష ద్వారా మనం నిర్ధారణ చేసుకోవచ్చు. ఇది చికెన్ గునియాకి సంబంధించిందా లేదా ఇతర సమస్యనా అని తెలుసుకోవచ్చు. సో ఆ దాని నిర్ధారణ బేస్ చేసుకుంటే హోమియోపతి మందులు వాడినట్లయితే చాలా చక్కగా తగ్గుతుంది. ఒకవేళ ఎవరికైనా చికెన్ గునియా వచ్చినట్లయితే ఏడాది క్రితం వచ్చిన నొప్పులైనా సరే, రెండేళ్ల క్రితం వచ్చిన నొప్పులైనా పర్వాలేదు, హోమియోపతి మందులు వాడుకోవచ్చు. మంచి తేలికపాటి ఆహారాన్ని రోజు తీసుకోవడము, గోరువెచ్చటి వేడి ఆహారాన్ని తీసుకోవడం అనేది చాలా సజెస్టబుల్. దీనికి కొబ్బరి నీళ్ళు, బార్లీ గింజలు, బార్లీ వాటర్ అధికంగా తీసుకోవాలి. మంచి నిద్ర అంటే సగటున ఐదు నుండి ఆరు గంటల పాటు మంచి నిద్ర అనేది ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు పాటించాలి. అలా చేస్తూ హోమియోపతి మందులు వాడినట్లయితే చాలా చక్కగా చికెన్ గునియా నుండి ఉపశమనం పొందుతారు. సో ఇదండి ఈరోజు టాపిక్. విన్నారు కదా వ్యూయర్స్, రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.